హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Rudhra's Vlogs. ఈరోజు వీడియోలో మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఎంతో రుచికరంగా ఉండే ఈ మామిడికాయ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పుల్లటి మామిడికాయలని తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వాటి మీద ఉన్న పీల్ని తీసేసుకోవాలి. అన్ని మామిడికాయలను ఇలా పీల్ తీసుకున్న తర్వాత తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ తుడుచుకున్న మామిడికాయల్ని చాక్తో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక మిక్సీ బౌల్లోకి వేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక చిన్న గిన్నెడు ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న ఆవాల్ని ఒక గిన్నెలో తీసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయిలో ఒక స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకొని వాటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారాక చిన్న మిక్సీ బౌల్లోకి వీటిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లిపాయల్ని తీసుకొని వాటిని కూడా కొంచెం బరకగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మామిడికాయ పేస్ట్లో ఒక చిన్న కప్పుతో ఉప్పు, రెండు కప్పుల కారం, రెండు స్పూన్ల ఆవాలు మెంతి పొడి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ చేసుకున్న వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం వీటిలో కలిసేలాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెద్ద కడాయి పెట్టుకొని అందులో రెండు కప్పుల నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, నాలుగైదు ఎండుమిర్చీలు వేసుకోవాలి. ఒక కప్పు కరివేపాకు అలాగే వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పోపు చల్లారాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం చల్లారాలి. చల్లారిన తర్వాతనే ఈ పేస్ట్లోకి వేసుకొని ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి రెండు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.